నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, పూజా గది అన్నాక ఎన్నో అనుమానాలు వస్తూ ఉంటాయి సార్. ప్రతి చిన్నది కూడా నిత్యం దీపారాధన చేస్తూ దేవుడితో కనెక్టివిటీ ఉన్నవాళ్ళు పూజా గదికి మామూలుగా ఆడవాళ్ళు ఇంట్లో కిచెన్ని ఎలా అయితే అలౌ చేయరో ఆ పూజా గదికి కొంతమందికి సెంటిమెంట్ ఉంటుందన్నమాట, అందరినీ అలౌ చేయరు.
అవునమ్మా, అవును.
సో ఈ పూజా గది క్లీనింగ్ కానీ, లేకపోతే దేవుళ్ళని అభిషేకం కానీ, లేకపోతే దేవుళ్ళకి బొట్టు పెట్టడానికి కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక నియమాలు పాటిస్తూ ఉంటారు. శుక్రవారం అయితేనే అభిషేకం చేసుకోవడం, ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి ఇష్టం అని చెప్పి, సోమవారం అయితేనే శివుడికి అభిషేకం చేయడం, ఇలాంటివి కొన్ని చిన్న చిన్న పాటిస్తూ ఉంటారు.
అవును అవును యా,
అవి మామూలుగా సిల్లీగా అనిపిస్తుండొచ్చు, కానీ ఎవరి సెంటిమెంట్ వాళ్ళది.
అవునమ్మా.
సో ఇలానే దేవుడి గది క్లీన్ చేయడానికి కూడా ఒక ప్రత్యేకమైన రోజు అనేది ఏమన్నా ఉంది అని అంటారా?
ఒకటమ్మా, మనకేంటంటే శాస్త్రంలో బుధ సోమవారాలు క్లీన్ చేసుకోమని చెప్పారు ఒకటి. రెండవది, శుభ్రం పరుచుకోవడానికి మీరు దోషంగా భావించడానికి లేదు శుభ్రపరచడానికి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఊడ్చేది ఉంది అనుకోండి, ఇంట్లో సాయంత్రం తర్వాత ఊడవరు, ఊడకూడదు. ఇంకోటి ఏంటి, ఊడ్చేటప్పుడు ఇల్లు ఊడ్చేటప్పుడు కూడా ఈశాన్య భాగం నుంచి దక్షిణ నైరుతి వైపు ఊడవాలి.
ఓకే
చాలామంది తెలియక నైరుతి నుంచి అదేదో నీటి ఫ్లో ఇటా ఇలా వెళ్తుంది కదా, నువ్వు ఊడవడం కూడా ఇలా ఊడుతారు. ఊడవం విషయంలో అలా ఊడవకూడదు. అయితే ఇంట్లో ఇప్పుడు మీరు పూజ గది గురించి మాట్లాడుతున్నారు కాబట్టి దాని గురించి క్లియర్గా చెప్దాం. చీపురు ఉంటుంది చూసారా, బయట వాడే చీపురుని పూజ గదిలో వాడకూడదు.
ఓకే.
ఇప్పుడు ఇల్లు మొత్తం తూడ్చే చీపురుని పూజ గది వరకు వాడకూడదు. అక్కడ సపరేట్గా ఒక చిన్నది పెట్టుకుంటారు కొంతమంది, పెట్టుకొని అక్కడే చిన్న నల్ల కూడా ఫిక్స్ చేసుకుంటారు కొంతమంది.
అవును.
అక్కడే వాటర్ వచ్చేలాగా, అక్కడే క్లీన్ చేసుకునేలా, అక్కడి నుంచి వాటర్ పోయేలాగా. అందుకని చీపురుతో ఊడవకుండా బట్టతో తుడవాలి ఎప్పుడు కూడా పూజ గదిని, గుర్తుపెట్టుకోండి. అట్లాగే కనీసం వారానికి ఒకసారైనా సరే క్లీన్ చేసుకుంటే మంచిది ఎప్పుడైనా, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఎందుకంటే మనకి ఎలా అయితే నెగిటివ్ ఎనర్జీస్ కనెక్టివిటీ ఉంటుందో ఇంటికి కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అందుకే చూడండి, గుమ్మడికాయ కట్టుకుంటూ ఉంటాం. గుమ్మడికాయ ఎక్కువ నెగటివ్, అది ఎంత పెద్ద నిదర్శనం అంటే ఆ ఇంట్లో వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు అన్నప్పుడు గుమ్మడికాయ కడితే within one week ten డేస్లో అది మాడిపోతూ ఉంటుంది, పాడైపోతూ ఉంటుంది.
పాడైపోతుంది. అవును.
మళ్ళీ టూ త్రీ టైమ్స్ కట్టిన తర్వాత అప్పుడు నిలబడుతుంది. Then వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అమ్మ నిజమే ఇప్పుడు చాలా బాగుంది అంటారు. ఎవరికి వాళ్ళు ఇది వాళ్ళ పర్సనల్గా వాళ్ళు చూసినటువంటివి, Own experiences చాలా ఉన్నాయి దీంట్లో.
Own experience.
అలాగే ఇంటికి ఏమవుతుంటుందంటే ఇంట్లో ఉండే పూజ గదిలో ఉండేవి ఎప్పుడైతే ఎప్పుడు కలకలలాడుతూ ఉంటాయో అది ఇంటిని రక్షిస్తూ ఉంటుంది లోపల ఇన్నర్గా,
ఓకే.
ఇన్నర్ అండ్ అవుటర్ లాగా. అవుటర్ నుంచేమో గుమ్మడికాయ ఏదైతే ఉందో అదంతా సేవ్ చేస్తూ ఉంటే ఇన్నర్గా పూజ గది ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మనం చేసేది ఏంటి, మెడిటేషను, పూజ. మీకు అక్కడ స్మెల్ వస్తూ ఉంటే మీకేం బాగుంటుంది? సింపుల్ లాజిక్ కదమ్మా.
అవును.
అబ్బా అక్కడ ఏదో స్మెల్ వస్తుంది, తుడిచి నెల అయిందేమో, పదిహేను రోజులు అయిందేమో అంటే కాబట్టి వీలైనంత మటుకు రోజు తుడవాలి, ఇంటి ఇల్లు తుడిచినట్టే. కానీ సామాన్లు మాత్రం వారానికి ఒక్కసారి నీట్గా వాటిని మొత్తం కడిగి మళ్ళీ పెడుతూ ఉండాలి దేవుని విగ్రహాల వరకు.
అంటే దేవుడి విగ్రహాలు అనేవి. ఓకే.
కొంతమంది పంచాయతనం ఉంటుంది, అది రోజు వాళ్ళు క్లీన్ చేసుకుంటారు, that is different. But ఫోటోలు అన్నీ కొన్ని పెద్ద పెద్ద ఉంటాయి అలంకరణ అవి, అవన్నీ మాత్రం వన్ వీక్లీ వన్స్ అయినా సరే తీసి పెట్టాలి, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అది మాత్రం ఖచ్చితంగా పాటించాలి. అలాగే కొన్ని ఇళ్లల్లో గణపతులు ఎక్కువ ఫ్యామిలీస్ కలిసి ఉంటే వేరు, అంటే రెండు మూడు కుటుంబాలు కలిసి పెద్ద కుటుంబంగా ఉంటుంది. అలాంటి వాడు ఇంట్లో రెండు మూడు గణపతులు ఉన్నాయి కాదు పూజ గదులు. కానీ సింగిల్ ఫ్యామిలీ న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు ఒకటే గణపతి ఉండాలి ఇంట్లో పూజ గదిలో.
అవును సార్, ఇది కూడా ఒక దేవుడి విగ్రహం ఉంటే అది మళ్ళీ ఇంకొకటి రిపీటెడ్గా ఉండొద్దు అంటారు.
గణపతి విషయంలో, మిగతా దేవుడు మిగతా దేవుళ్ళ విషయంలో కాదు.
ఓన్లీ గణపతి.
ఎందుకంటే గణపతి ఈజ్ ఆలోచన, టూ త్రీ మైండ్ సెట్స్ అయిపోతుంటాయి.
ఓకే.
అందుకని సింగిల్ సింగిల్గా గణపతి పెట్టుకోవాలి అంటారు. ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు పూజ గదిలో పెట్టాం, కానీ ఏదో షోకేస్గా ఒకటి పెట్టాం, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
కానీ పూజలు అందుకునేటువంటివి మాత్రం ఇంట్లో న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉంటే ఒకటే గణపతి. ఇప్పుడు ఒక మూడు నాలుగు ఫ్యామిలీలు కలిసి ఉంటారు, కొంతమంది పది మంది కలిసి ఉంటారు, అప్పుడు ఏం కాదు మళ్ళీ. ఎందుకంటే అందులో రకరకాల ఫ్యామిలీస్ పీపుల్ రకరకాల ఆలోచనలు ఉన్నాయిగా, that is different అనమాట. అదొకటి మెయిన్గా పాటించాలి. రెండవది ఏంటంటే ఇంట్లో గవ్వలతో పూజ చేస్తుంటారు లక్ష్మీదేవి. కానీ ఆ గవ్వలతో పూజ చేసేటువంటి వారు కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకు మనకి ఫలితాలు రావు అంటే, లక్ష్మీదేవి యొక్క పూజ చేసే వాళ్ళు పర్టికులర్గా వాళ్ళు అంటే మీరు చాలామంది అనుకోవచ్చు ఏమిటి ఇది చాలా సిల్లీ విషయం అని, ఒక అబద్ధం ఆడకూడదు తెలుసా. సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు ఎలా అయితే అబద్ధం ఆడకూడదు అంటారో, సత్యనారాయణ స్వామి వ్రతం అందరూ చేస్తూ ఉంటారు. కానీ దాని నియమం ఏంటంటే, నిజమైన నియమం ఏంటంటే సత్యమే పలకాలి. ఇంకా ఆ రోజు నుంచి మీరు పలగ్గా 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 ఏమవుతుందంటే మీరు పలికింది సత్యం అయిపోతుంది.
ఓకే.
అంటే ఆ ఆ వాక్కుకి ఆ శక్తి వచ్చేస్తుంది. ఏదైనా సత్యమే పలికారు. అలా అని ఏదో గోవిటి వెళ్ళిందండి ఇద్దరు చంపే వాళ్ళు వచ్చారు, గోవిటే వెళ్ళింది వెళ్ళి చంపండి అనకూడదు. దీనికంటే పెద్ద ధర్మం అది, దానికి ఒక లెక్క ఉంటుంది. ఇప్పుడు ఎవరో ఏదో అడిగారు, ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడు, ఆ పిల్లవాడు తినడానికి ఏదో అమ్మ ఏదో చెప్తుంది, అగో అగో బూచాడు వస్తున్నాడు పట్టుకెళ్ళిపోతుండు తినాలంటుంది. అమ్మ ఇక్కడ అబద్ధం ఆడేమా అని కాదు, అక్కడ పిల్లవాడు ఫుడ్ తినడం ముఖ్యం,
సమయానుసారం ఏది అవసరమో అది
అది వేరు అది వేరు. అమ్మో నేను సత్యమే పలకాలి, బూచి వస్తున్నాడు అని చెప్తే నేను వాడు తినకపోతే నేను అలా అనకూడదని వాడు వాడి
మొదటికి తిన్నాడు. అవును, రైట్.
అట్లా ఏంటంటే కొన్ని ఉంటాయి, దానివల్ల వేరే వాళ్ళకి నష్టమేం ఉండదు. ఇక్కడ పిల్లవాడికి నష్టమేం లేదు, మంచి జరుగుతుందిగా.
మంచి జరుగుతుంది.
మంచి జరిగినప్పుడు that is different. నష్టం కలిగించేది, అవతల వాళ్ళకి కష్టం కలిగించేది, మీ వాక్ వల్ల నష్టపోయేవి, ప్రమాదం కలిగించేవి, విపత్తులు వచ్చేవి, ఇంత పెద్ద పెద్ద వాటికి ఇలా మేనేజ్ చేసే వేరు వేరు.
ఓకే.
కాబట్టి ఎప్పుడు నిత్యం సత్యమే వా మాట్లాడమని చెప్తుంది. అప్పుడే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని చెప్తుంది శాస్త్రం.
ఓకే.
ఎందుకంటే వాక్ వాక్ రూపంలో ఉంటుంది. ప్రత్యేకంగా స్త్రీల పురుషుల కంటే స్త్రీకి ఎక్కువగా ఉంటుంది ఆ శక్తి.
హుహు.
స్త్రీకి తను స్వతహాగానే పుట్టినప్పటి నుంచి తనకి పురుషుడికి స్త్రీకి తేడా ఏంటంటే వాక్కు మీద అమ్మవారు ఉంటుంది స్త్రీకి.
హుహు.
అందుకే స్త్రీని బాధ పెట్టకూడదు అంటారు. ఎందుకంటే స్త్రీ బాధపడింది, ఆ బాధలో ఒక మాట అన్నది నిజమైపోతుందమ్మా, అది సత్యమే తీరుతుంది,
ఆహా! అంటే పొరపాటున బాధలో, అంటే అది ఇంటెన్షనల్‌గా అనము. అయినా కానీ అవుతుందంటారా?
అవుతుంది. అందుకే బాధ పెట్టకూడదు అంటారు.
ఓకే.
స్త్రీని ఎందుకు బాధ పెట్టకూడదు అంటారంటే అందుకే అంటారు. అలానే ఎవరు పడితే వాళ్ళు అన్నదాన్ని కాదు, వీళ్ళు వాళ్ళు ఏదో చేసేవని పిచ్చి పిచ్చి పనులు అనుకున్నప్పుడు మళ్ళీ పని చేయదు పెద్దగా. అంటే వాళ్ళకి ఇది ఇచ్చారు. కాబట్టి ఈ పూజాది కార్యక్రమాలు చేసేటప్పుడు ప్రత్యేకంగా ఇంట్లో పురుషులు ఎక్కువగా చేయాలి.
హ్మ్.
స్త్రీ పాత్ర ఏమిటంటే వాళ్ళకి అన్నీ సమకూర్చి ఇవ్వాలి. పురుషుడు చేసేటువంటి పూజలో ఫిఫ్టీ పర్సెంట్ ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ అయిపోతుంది, బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయినట్టుగా శాస్త్రంలో ఉన్నటువంటిది. కాబట్టి ఆ రకంగా బుధవారాలు, సోమవారాలు, కొన్నిసార్లు కుదరనప్పుడు శనివారాలు కూడా మనం శుభ్రపరచుకోవచ్చు.
ఓకే. విగ్రహాలు, గది, పూజా గది.
అవును అవును అవును.
Right sir. Thank you sir. Thank you so much.
శ్రీమాత్రే నమః.